ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము 59వ కీర్తన 17వ వచనం. దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు. దేవుడు మనకు ఎత్తైన కోటగా కృపగలిగిన దేవుడుగా ఆయన ఉన్నాడు. పూర్వము రాజులు దుర్గములను నిర్మించేవారు. ఎత్తైన కొండల మీద తమ కోటలను నిర్మించేవారు. అలా ఎత్తైన ప్రదేశంలో వారు కోటలను నిర్మించడానికి కారణం ఏమిటంటే అవి భద్రతతో కూడినటువంటివి. శత్రువులు కింద నుండి తమ మీదకు దాడి చేయడానికి వారు పైకి వస్తూ ఉండగా ఆ పైనున్నటువంటి కోట మీద నుండి వారు రాళ్లను దొర్లించితేనే శత్రువులు నశించిపోతారు. అలాగనే పైనుండి కిందకి గురిచూసి బాణములను సంధించవచ్చు. పైనుండి శత్రువుని నాశనము చేయడము చాలా సులువైనటువంటిది. అలాగనే ఎత్తైన ప్రదేశములో ఉన్నటువంటి భటుడు కింద నుండి తమకు వచ్చే ఆపదను సులువుగా చూడగలుగుతాడు. అందుకనే ఇక్కడ భక్తుడు దేవుడు నాకు ఎత్తైన కోటగాను నా ఎడల కృప చూపించే దేవుడుగాను ఉన్నాడు అని. ఎత్తైన కోట ఎలా భద్రత కలిగిందో మన ప్రభు మనకు అలాగు మనలను కాపాడి మనలను ఆశీర్వదించేటువంటి వాడు. ఆయనే కృపగలిగిన దేవుడు. ఆయన కృప అనంతమైనది. ఆయన కృప ఎల్లప్పుడూ మనలను వెంబడించునది. మెట్టలు తొలగినను పర్వతములు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదని చెప్పిన గొప్ప దేవుని కృప మనకు తోడుగా ఉండి మనలను ఆశీర్వదించున్నది. ఆ కృపే ఈ లోకమునకు శరీరధారిగా వచ్చి మనందరి కొరకై ప్రాణము పెట్టి తిరిగి లేయడం ద్వారా అది ఎంత ఉన్నతమైన మహోన్నతమైన కృపో ఈ లోకానికి తెలియచేసింది.
దేవా, నీవు నాకు ఎత్తైన కోటగాను కృపగలిగిన దేవునిగా ఉన్నందుకై నీకు వందనాలని ప్రభుని ఎల్లప్పుడూ మనసారా స్తుతించండి. ఆయన సన్నిధి మీకు తోడుగా నీడగా ఉండి మిమ్మలను ఆశీర్వదించునుగాక. ప్రార్థించుకుందాం. దేవా, నీవే మాకు ఎత్తైన కోట, కృపగలిగిన దేవునిగా ఉన్నందుకై మీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.